Hi friends, welcome to our channel.
ఈరోజు మన కిచెన్లో విలేజ్ స్టైల్లో పులావ్ని చూపించబోతున్నాము. ఈ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ హోటల్ స్టైల్లో వస్తుంది. బయట కొని పని లేకుండా ఇంట్లోనే మనం పులావ్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే లంచ్ బాక్స్కైనా, డిన్నర్కైనా, లంచ్కైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేయొచ్చు. సో ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. సో ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో కొన్ని బిర్యానీ సామాన్ని యాడ్ చేస్తున్నాను. 4 ఇలాచి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ ఎసెన్స్ ఒకటి, ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకొని దీంట్లో ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. సో దీంట్లో కొంచెం క్యారెట్ని, 1 కప్ బిర్నీస్ ముక్కని నేను ఈ సైజులో కట్ చేసి తీసుకున్నాను. దీంట్లో ఆలు 1 కప్, క్యాప్సికమ్ 1 కప్, పచ్చి బఠానీని ఓ 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. మనకి రైస్ అనేది చాలా కలర్ఫుల్గా కూడా బాగుంటుంది. ఇవన్నీ త్వరగా మగ్గడానికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా అది ఫ్రై అయ్యే వరకు మనం రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లో 1 కప్ రైస్ని తీసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న రైస్ని మనం పక్కన పెట్టేసుకొని మనం యాడ్ చేసిన వెజిటేబుల్స్ అనేవి చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా. సో ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో 1 టేబుల్ స్పూన్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. సో ఇది యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోవచ్చు. ఇలా కలుపుకొని మనకి ఈ క్వాంటిటీలో ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లో కొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేస్తున్నాను. సో మీ దగ్గర ఇది లేకపోతే ఒక నిమ్మ చెక్క జ్యూస్ని యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది యాడ్ చేసేసి అంతా మన వెజిటేబుల్కి పట్టేటట్టుగా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్న దీంట్లోకి మనం 1 కప్ రైస్ని తీసుకున్నాం కదా. 1 కప్ రైస్కి నేను 1 కప్లో నేను 3/4 కప్పు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. సో ఇలా యాడ్ చేస్తే మనకి క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా ఉడికొస్తుంది రైస్ అనేది. దీంట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో రుచికి తగ్గట్టుగా ఫస్ట్ వేసుకున్నాం కదా సాల్ట్, చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి అంతా కలుపుకొని మామూలుగా తీసుకోవాలి. సో ఇలా ఉడికినాక దీని మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. సో ఇలా మూత పెట్టి చూడండి, మనకి ఎంతో రుచికరమైన పులావ్ అనేది ఎలా పొడి పొడిలాడుతూ వచ్చేసిందో. సో ఈ క్వాంటిటీలో వచ్చాక మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి తీసుకొని దీని మీద ఇలాగే 5 మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేస్తే మనకి వేడివేడిగా పొడి పొడిలాడుతూ రైస్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా స్పూన్తో తీసి చూస్తే మనకి రైస్ అనేది చాలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. మన విలేజ్లో అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తారండి. రైస్ అనేది చాలా పొడి పొడిలాడుస్తుంది. మనకి తీసుకునే క్వాంటిటీస్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ రైస్ అనేది అంతా ఒకసారి ఇలా కలుపుకొని చూడండి, ఎంతో టేస్ట్కరమైన రైస్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో దీన్ని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ ఆఫ్ చేసుకొని మనకి ఎప్పుడైనా సరే తినాలనిపించినప్పుడు ఒకసారి మన స్టైల్లో ట్రై చేసి చూడండి. రైస్ అనేది చాలా బాగుంటుంది. లంచ్కైనా లంచ్ బాక్స్కైనా మనకి డిన్నర్స్కైనా సరే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. సో ఇలా ప్రిపేర్ చేసుకొని మనం ఎప్పుడైనా తినేయచ్చు. సో ఈ రెసిపీని మీరు డెఫినెట్గా ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.